ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, తల్లి, నీకోసం నీ సాయి ఈ శుభదినాన నీకొక మంచి విషయం చెప్పడానికి వచ్చాను. ఎన్నో రోజులుగా నా దగ్గర ఒక విషయం అడుగుతూ ఉన్నావు కదా, ఆ విషయం జరుగుతుందా జరగదా బాబా నువ్వే చెప్పాలి. నిన్ను కాక మరెవర్ని అడగను, నిన్ను తప్ప ఇంకెవర్ని అడిగితే అంత ధైర్యము ఓపిక నాకు లేదు బాబా. నువ్వే నాకు దిక్కు, నువ్వే నాకు అండా, నువ్వే నన్ను శ్రీరామ రక్షగా కాపాడతావని నేను ఎల్లవేళలా నమ్ముతున్నాను. అలాంటిది నువ్వే కదా బాబా నాకు సమాధానం చెప్పాలి అని పలు విధాలుగా నన్ను ప్రతిరోజు, ప్రతి పూట, ప్రతి క్షణం మనసులో నన్ను తలుచుకొని కోరుకుంటూనే ఉన్నావు కదా తల్లి. నా ప్రియమైన బిడ్డకి, నన్ను ఇంతగా నమ్మిన నా బిడ్డకి నేను సమాధానం చెప్పకుండా ఉంటానా? నువ్వు అడిగింది ఇవ్వకుండా ఉంటానా చెప్పు? కానీ నువ్వు చేస్తున్న కొన్ని తప్పులు ఉన్నాయి. ఆ తప్పులను సరిదిద్దుకో. దేనినైనా సరే ఎదురు చూస్తూ ఉంటే దూరం పెరుగుతుందమ్మా. అది నీ బంధమైనా సరే లేదా నీ లక్ష్యమైనా సరే. నువ్వు ఒక విషయాన్ని చేయాలి చేయాలి అనుకుంటూ ఎదురు చూస్తూ వేచి ఉంటే ఆ లక్ష్యం దూరమవుతుంది, ఆలస్యం అవుతుంది, కాలం అనేది వెళ్తూ ఉంటుంది. అంటే నువ్వు ఎప్పుడు కోరుకున్నావో అప్పటికీ దూరమైనట్టే కదా. అలాగే నీ బంధం కూడా, నీ బంధం కోసం ఎదురు చూస్తూ ఉంటే ఆ బంధం కూడా నువ్వు ఎదురు చూస్తూ ఉన్నట్టుగానే నీ బంధం కూడా ఎదురు చూస్తూనే ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే నువ్వు ఎదురు చూసే కొద్దీ దూరం పెరుగుతుంది అని ఒక్క విషయాన్ని గుర్తుంచుకో. అయితే ఏం చేయాలి అంటావేమో తల్లి, నువ్వు ఒక పని తలపెట్టినప్పుడు ఆ పనిని వెంటనే ప్రయత్నించి దాన్ని చేసే ఒక దారి చూడు. అందులోని చిక్కులని సరిచేసుకునే ఒక దారి చూసుకోవాలి. అదే నీ బంధం అనుకో. నీకు నీ యొక్క ఇష్టమైన బంధానికి ఏంటి ఈ సమస్య, ఎందువల్ల దూరం పెరిగింది, ఎక్కడ ఎలా దీన్ని పరిష్కరించుకోవాలని ఆలోచించు. ఒక మెట్టు తగ్గినా సరే నీ బంధంతో నువ్వు సంతోషంగా ఉంటావు కదా. నువ్వే తగ్గి మాట్లాడు, ఏమవుతుంది? నీ బంధం బలపడుతుంది, నీ లక్ష్యం నీ చేతిలో ఉంటుంది. అలా కాకుండా ఎదురు చూస్తూ ఉంటే ఎదురు చూస్తూనే ఉండాలి, ఆలస్యం అవుతూనే ఉంటుందమ్మా. ఇంకాస్త భారం నీ మనసుకు పెరుగుతుందే తప్ప తగ్గదు. ఎదురు చూడడం మాని నీ పనిలో నిమగ్నమవ్వు, భారం దూరం అవుతుంది, నీ యొక్క ఫలితం చేతికి వస్తుంది. ఎదురు చూస్తూ ఉంటే ఎదురుగా ఉన్న అవకాశాలు కూడా దూరమయ్యి నీకు అంతా శూన్యం మిగిలే ఒక అవకాశం ఉంటుంది. అది నువ్వు తట్టుకోలేవు తల్లి. కాబట్టి పరిష్కారం కనిపించే సమస్యల కోసం వేచి ఉండడం మంచిదే, కానీ ప్రతి దానికి ఎదురు చూస్తాను, ఎదురు చూస్తూనే ఉంటాను అంటే అది నీకు వేదననే మిగులుస్తుంది, బాధనే మిగులుస్తుంది. కాబట్టి భారం భగవంతుడి మీద వేసి నిశ్చయంగా నీకున్న అవకాశాలను ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళు. నీ జీవనం సంతృప్తిగా సాగుతుంది. నువ్వు ఇష్టమైనది నీకు చేరుతుంది. ఇక మరొక విషయం తల్లి, నువ్వు ఏ విషయం తలపెట్టినా ఎవ్వరితో పంచుకోవద్దు. మౌనంగా నిశ్శబ్దంగా ఆ పనిని పూర్తి చెయ్యి. పని పూర్తయిన తర్వాత నువ్వు సాధించిన విజయమే అందరికీ తెలుస్తుంది, అందరికీ తెలిసేలా కూడా చేస్తుంది. నీ యొక్క విజయము అందరికీ తెలియటం వల్ల నీ విలువ, నీ గొప్పదనం అందరికీ తెలిసి నీ విలువ మరింత పెరుగుతుంది. ఉదాహరణకి ఒక విత్తనాన్ని తీసుకో. ఒక విత్తనం భూమిలో చీల్చుకుని పైకి వచ్చినప్పుడే ఏ విధమైన శబ్దం చేయదు. అదే వృక్షం భూమిపై కూలి పడిపోయినప్పుడు అది పెద్ద శబ్దం చేస్తుంది. కాబట్టి పతనంలో శబ్దం ఉంటుందేమో కానీ ఎదగడంలో మాత్రం నిశ్శబ్దం ఉండాలి. నువ్వు నేర్చుకో ఎప్పుడూ కూడా ఈ విషయాన్ని, నిశ్శబ్దంగా పైకి ఎదగడం అనేది. నువ్వు ఒక విషయం నువ్వు చేయాలనుకున్న పని అందరికీ తెలియపరిచేసావే అనుకో, అందులో నీ శత్రువులు ఉంటారు. నీ శత్రువులు నీ యొక్క ఆ యొక్క ఆలోచనని దొంగలించి వాళ్ళు ఉపయోగించుకునే అవకాశం ఉంది. లేక నీ యొక్క గెలుపు అనేది రాకూడదని వాళ్ళు మనసులో కోరుకునే ఒక అవకాశం ఉంటుంది. ఇదంతా అవసరమా చెప్పు? నిశ్శబ్దంగా మౌనంగా నువ్వు చేయవలసిన పని చేసేసేయ్. ఖచ్చితంగా అందులో విజయం వస్తుంది. ఆ విజయం తర్వాత అందరికీ శబ్దం చేస్తూ అందరికీ తెలియపరుస్తుంది. అలాగే ఎవరు ఏ చిన్న విషయం చెప్పినా నేర్చుకోవడం మాత్రం, వినడం మాత్రం మానుకోవద్దు. ఎందుకంటే జీవితం ఎప్పుడూ ఏదో ఒకటి నేర్పిస్తూ ఉంటుంది. జీవితం అంటే ఏంటి? మనం మన చుట్టూ ఉన్న మనుషులు, మన చుట్టూ ఉన్న వాతావరణం, అన్ని పరిసరాలు అంతా కలిపే కదా. అందుకని మన జీవితం అనేది నేర్పిస్తూనే ఉంటుంది. దేని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నీ గురించి నువ్వు ఆలోచించు. నీ కుటుంబాన్ని మంచిగా చూసుకోవడం గురించి ఆలోచించు. నువ్వు చేసే పని మంచి అభివృద్ధిగా చేయడం గురించి ఆలోచించు. తప్పకుండా నువ్వు మంచి స్థాయికే వెళ్తావు తల్లి. కాలం కరిగిపోయే ఆస్తుల కోసం రక్త సంబంధికులను వదులుకోకు. ఎందువల్ల అంటే ఆస్తులు ఈరోజు వస్తాయి, రేపు పోతాయి. కానీ మనకంటూ ఉన్నవాళ్ళు రక్త సంబంధికులే కదా. ఆ రక్త సంబంధికుల కోసం నువ్వు ఎప్పుడూ కూడా ఒక మెట్టు తగ్గినా పర్వాలేదు. ముఖ్యంగా జన్మనిచ్చిన తల్లిదండ్రులను వదులుకోవద్దు. కొత్త పరిచయాల కోసం శాశ్వతమైన బంధాలను దూరం చేసుకోవద్దు. నీకు కొత్త స్నేహితులు దొరికారని నిన్ను మెచ్చే నీ యొక్క పాత స్నేహితులను దూరం చేసుకోకు. ఎందుకో తెలుసా? పాత స్నేహితుల్లో నీకు ఎక్కడో నువ్వంటే అభిమానం, ఇష్టం, నిజాయితీ గల స్నేహితులు ఉంటారు. వాళ్ళని గాని ఒక్కసారి కోల్పోతే నువ్వు అనాథవైపోతావు. నీకు అలాంటి వ్యక్తులు మళ్ళీ దొరకరమ్మా. కాబట్టి ఇక ముఖ్యంగా నీ ప్రయత్నం, ఏ చిన్న ప్రయత్నం కూడా వృధా కాదు. కాబట్టి నువ్వు ఒక విషయం చేయాలి, ఒక పట్టుదలగా ఒక పని చేయాలి అనుకున్నప్పుడు నువ్వు ప్రయత్నించాలి. ఏదైనా సరే, అది చిన్న ప్రయత్నమా పెద్ద ప్రయత్నమా కాదు, ముందు ప్రయత్నం ముఖ్యం. ప్రయత్నం చేస్తేనే అది నీకు గెలుపు వైపు తీసుకెళ్తుంది. అడుగులు చిన్న చిన్నగా వేస్తేనే ముందుకు వెళ్ళి దారికి నువ్వు కొంత దూరం నడవగలవు. అలా కాకుండా అయ్యో చాలా దూరం ఉంది అని అడుగులే వేయకుండా అలాగే నిలబడితే ఉన్న చోటనే ఉండిపోతావు తల్లి. కాబట్టి ఏదైనా సరే నువ్వు ఒక ప్రయత్నం అనేది చేయాలి. అది అందులో నీకు ఓటమిలు అపజయాలు తలెత్తినా పర్వాలేదు, వాటితో నిజమైన విజయం తప్పక సొంతమవుతుంది. ఎందువల్ల తెలుసా? నువ్వు ఒక్కసారి ఓటమి వచ్చిన తర్వాత అంతటితో అయిపోదు. మరొకసారి ప్రయత్నించావే అనుకో, అందులోని లోటుపాట్లు, ఎక్కడ తప్పు చేశావు అన్న విషయాన్ని కూడా నువ్వు తెలుసుకోగలుగుతావు. ఆ తెలుసుకున్న తర్వాత వాటి తప్పులు మళ్ళీ మళ్ళీ చెయ్యకుండా గెలుపు సాధిస్తావు. అందులో ఆత్మవిశ్వాసం నీకు మరింత పెరుగుతుంది. నీ అసలైన బలం ఆత్మవిశ్వాసమేనమ్మా. దాన్ని ఎలాంటి పరిస్థితుల్లో కూడా కోల్పోవద్దు. సమయం కష్టంగా అనిపించినప్పుడే నిజమైన వీరులు ఎదురు నిల్చోవాలి. నువ్వు ఈ స్థాయి బిడ్డవు కదా. ఈ సాయి బిడ్డ ఎప్పుడూ కూడా పిరికిపంద కాదు, ధైర్యంగా ముందుకు పోరాడే ఒక వీరుని లెక్క గెలుపు కోసం మొదటి అడుగు నువ్వే అయ్యి తప్పకుండా గెలుపు మొదట నిన్నే చేరుతుంది. ఈ సాయి ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉంటుంది తల్లి. ప్రతి దానికి సాయి సాయి అన్న నీ యొక్క నా నామస్మరణ పిలుస్తున్న నీకు విజయం కాక మరేది దక్కుతుంది చెప్పు. ఈ సాయినే నమ్ముకున్నావు. నీ కష్టాల్లో నేను అండగా ఉంటానమ్మా. తప్పకుండా నా అనుగ్రహం వల్ల నీకు అంతా శుభమే కలుగుతుంది. మంచినే తలువు, నీకు మంచే జరుగుతుంది అని చెప్పి మన బాబాగారు మనతో అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.